గోవింద. శ్రీకృష్ణ పరంధామునికి, శ్రీకృష్ణ పరంధామునికి, శ్రీకృష్ణ పరంధామునికి, రుక్మిణీ దేవికి, రుక్మిణీ దేవికి, రుక్మిణీ దేవికి, సత్యభామ మాతాకి, సత్యభామ మాతాకి, సత్యభామ మాతాకి.
సరస్వతి వాజాభిర్వాజనీవతి
నామామవిత్రయవదో.
మహాసరస్వత్యై నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః.
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురవే సర్వలోకానాం విశదే భవరోగిణాం.
సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః.
శివసమారంభాం శంకరాచార్య మధ్యమాం
అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా.
వాగర్ధావివ సంవృత్తౌ వాగర్ధ ప్రతివర్తయే.
జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామినాం చ సమస్త జగద్గురు శంకరాచార్య గురుదేవతాభ్యో నమః. సాష్టాంగ ప్రణామాన్ సమర్పయామి. హరి ఓం. ఆగమనార్థం దేవానాం గమనార్థం తు రాక్షసాం.
ఘంటానాదం దద్రదైవదాహ్వానలాంఛనం.
ఘంటానాదం కృత్వా హరి ఓం. అపసర్పంత ఏ భూతా ఏ భూతా భూమి సంస్థితాః.
భూతా విఘ్నకారస్తాతే నజ్జాయ.
శివాగ్నయా అపక్రామంత భూతాజ్ఞాపిశాచ సర్వకామదం సర్వేషాం విరోధేన కళ్యాణాంత సమారభేత. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థన పూర్వక నమస్కారాంజలిం సమర్పయామి. స్మరామి. హరి ఓం. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాం వశవో వదంతి.
మంద్రేజమోర్జం దుహానజే నిర్వాగస్వానపతిష్టతే.
అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు ప్రతిష్ఠితమస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ.
విద్యాబలం దైవబలం దైవ లక్ష్మీ పదతేంద్రియం యశస్మరామి.
యత్ర యోగీశ్వరో కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః.
తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువాణి.
రామపహర్తారం ధాతారం సర్వసంపదా.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఓం ఉమామహేశ్వరాభ్యో నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
ఓం.